Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి వీడియోలో ఒక హెల్దీ లడ్డు రెసిపీని చూపించబోతున్నాను. ఎక్కువ శ్రమ పడకుండా చాలా సింపుల్గా, క్విక్గా ఈ లడ్డూని చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఐరన్ లెవెల్స్ పుష్కలంగా ఉండే ఈ లడ్డూని పిల్లలైనా పెద్దలైనా రోజుకి ఒకటి తింటే చాలండి. రోజంతా అలసిపోకుండా చురుగ్గా ఉంటారు. మరి ఈ హెల్దీ లడ్డూని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలని తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీలలో మనకి కావాల్సిన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. రక్తంలో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి, గుండె పనితీరుని మెరుగుపరచడానికి, రక్తహీనతని తగ్గించడానికి ఈ పల్లీలు మనకి బాగా హెల్ప్ చేస్తాయండి. ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకుంటే గింజ లోపలి వరకు చక్కగా వేగుతుందండి. ఇలా కలుపుకుంటూ 7-8 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత చూస్తే గింజ లోపలి వరకు చక్కగా వేగి పైన పొట్టు ఇలా ఈజీగా సపరేట్ అవుతుంది. ఇలా వేయించుకున్న ఈ పల్లీలని ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి అరకప్పు సన్ఫ్లవర్ గింజలు, అరకప్పు గుమ్మడి గింజలని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ గింజలని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోయి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. గుమ్మడి గింజలైనా సన్ఫ్లవర్ గింజలైనా మెమరీ పవర్ని ఇంప్రూవ్ చేయడానికి, ఎముకలు బలంగా ఉండడానికి, బీపీని షుగర్ని కంట్రోల్ చేయడానికి మనకి బాగా హెల్ప్ చేస్తాయండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే ఒక కప్పు నువ్వులనైనా తీసుకోవచ్చు. అయితే మీరు ఈ లడ్డూని నువ్వులతో చేసుకోవాలి అనుకుంటే నెయ్యి వేయకుండా నువ్వులని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ గింజలని ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులని తీసుకొని నువ్వులు చిటపటమనే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎముకలు బలంగా ఉండడానికి, పీరియడ్స్ రెగ్యులర్గా రావడానికి, రక్తంలో ఐరన్ లెవెల్స్ పెంచడానికి నువ్వులు మనకి బాగా హెల్ప్ చేస్తాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేయడానికి, చర్మం కాంతివంతంగా ఉండడానికి ఎండు కొబ్బరి మనకి బాగా హెల్ప్ చేస్తుందండి. మనం వేచి పెట్టుకున్న ఈ పప్పు గింజలన్నీ కూడా పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకోవాలి. ఇందులో నుండి 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, అలాగే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలని కలిపి 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఇలా లైట్గా క్రష్ చేసి పక్కనుంచుకోవాలి.
పూర్తిగా చల్లారిపోయిన తర్వాత సన్ఫ్లవర్ గింజలని అలాగే గుమ్మడి గింజలని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే వేచి పెట్టుకున్న పల్లీలని కూడా పొట్టు తీయకుండానే ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే 4-5 యాలకులను యాడ్ చేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1.5 కప్పుల బెల్లం తురుముని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తీపి కాస్త తక్కువ కావాలి అనుకుంటే 1.25 కప్పు బెల్లాన్నైనా తీసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో ఆపుకుంటూ బెల్లం పూర్తిగా నలిగిపోయి ఇలా ముద్దలా అయ్యే వరకు ఈ మిశ్రమాన్ని గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా ముద్దలా అయ్యే వరకు గ్రైండ్ చేసి తీసుకుంటే లడ్డూలు చుట్టుకోవడం ఈజీ అవుతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని ఎక్కడా ఉండలు లేకుండా అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఈ మిశ్రమాన్ని మళ్ళీ మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి క్రష్ చేసుకున్న పల్లీ పొడిని అలాగే వేయించి పెట్టుకున్న నువ్వులు ఎండు కొబ్బరి మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. పల్లీలని ఇలా లైట్గా క్రష్ చేసి తీసుకుంటే లడ్డూని తినేటప్పుడు అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుంటూ ఇలా లడ్డూలని చుట్టుకోవాలి. మీకు చిన్నగా కావాలి అనుకుంటే చిన్నగా, లేదా పెద్దగా కావాలి అనుకుంటే పెద్దగా ఈ లడ్డూలని చుట్టుకోవచ్చు. పాకం లేకుండానే ఈ లడ్డూలు చేసుకుంటున్నాము కాబట్టి ఈ లడ్డూలని 18 డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే 20 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు పాడవకుండా ఉంటాయి. ఇలాగే అన్ని లడ్డూలను చుట్టుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎన్నో పోషకాలని అందించే healthy laddu రెడీ. చూసారు కదా, పాకం పట్టే పని లేకుండా చాలా సింపుల్గా క్విక్గా ఈ లడ్డూని చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.